కానీ ఇక్కడ బలి ఏ బలి అన్నాడు? సజీవయాగముగా. నువ్వు బ్రతికే ఉండి బలిగా ఆయనకు అర్పించుకో. బ్రతికే ఉండు, ఆయనకు బలి బలిగా అర్పించు, సజీవ యాగముగా. ఇది ఆత్మ సంబంధమైన మందిరంలో బలులు, భౌతికమైన బలులు కాదు ఇక్కడ. నిన్ను నువ్వే సమర్పించుకో, నీ దేహాన్ని ఆయనకు సమర్పించుకో, నీ హృదయాన్ని ఆయనకు సమర్పించుకో, నీ ఆలోచనలు, తలంపులు, నీ నీ మనసులో పుట్టేటువంటి కోరికలు ఆయనకు సమర్పించుకో. అందుకే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో పదిహేను పదహారు, నిర్మలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతు అడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. నీ హృదయంలో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠ అంటే నీ నీ దే నీ హృదయాన్ని ఆయనకి సమర్పించేసుకో. నీ హృదయంలో కోరికలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, తలంపులు ఉంటాయి, ఉద్దేశాలు ఉంటాయి, నీ చిత్తం ఉంటుంది. ఇవన్నీ తీసేసేయి. నా ఆలోచనలు, నా ఉద్దేశం, నాది నాది అనుకోక ఇంకా నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యం నా అనొద్దు. ఇంకా నా ప్రాణంతో నా ప్రాణం అనొద్దు. ఇంకా అనేక సంవత్సరములు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి తిను త్రాగు అనొద్దు. ఇంకా ఏం చేయాలి ఇప్పుడు? సజీవంగా నీ దేహాన్ని సమర్పించు, నీ హృదయాన్ని ఆయనకు సమర్పించు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయాన్ని మనం చూస్తే, ఇదిగో అక్కడ మనం విలువ పెట్టి కొనబడిన వారము అన్నాడు పంతొమ్మిది ఇరవై వచనాల్లో. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనకి ఇలా వ్రాయబడ్డాయి. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి, దేహం ఎవరి వలన అనుగ్రహించబడిందంట? దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? దేహము పరిశుద్ధాత్మకు ఆలయంగా ఉందని మీరు ఎరిగితే అర్థం కాలేదు మీకు. ఇరవై వచనంలో మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహింపరచండి. విలువ పెట్టి కొనబడిన వారు కాబట్టి ఇప్పుడు సజీవంగా దేహాన్ని ఏం చేయాలి? ఆయనకి సమర్పించుకో.
దేహాన్ని ఆయనకి సమర్పించుకో, హృదయాన్ని ఆయనకి సమర్పించుకో. పరిశుద్ధాత్ముడు నివసింతాడు నీ దేహంలో, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నివసింతాడు నీ దేహంలో. తండ్రి అయిన దేవుడు అలాంటి దేహాల మధ్యలో, సంఘం మధ్యలో ఆయన నివసింతాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయును. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు, మీరే ఆలయం. కాబట్టి ఇప్పుడు ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి వస్తున్నాం. సజీవ యాగంగా దేహాన్ని ఆయనకి సమర్పించుకుని వస్తున్నాం.